ఇలా మహాలక్ష్మి మహాలక్ష్మి గురించి చాలా గొప్పగా చెప్పినారు. ఈ రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి కోటి యాభై లక్షల మంది మహిళలు ఉన్నారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు కోటి యాభై లక్షల మంది ఉన్నారు. వారందరికీ రెండు వేల ఐదు వందల చొప్పున ఇవ్వాలంటే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు రావాలి. ఏది మహాలక్ష్మికి బడ్జెట్లో ప్రొవిజన్? మహాలక్ష్మికి మీరు పెట్టిన ప్రొవిజన్ ఏది? మీరు అన్నిటికి కలిపి యాభై రెండు వేల కోట్లు పెట్టిండ్రు. ఒక రైతు రుణమాఫీకే రెండు నలభై వేల కోట్లు కావాలి. ఇలా ఎవరిని ఏ రకంగా మీరు ప్రజలకు న్యాయం చేస్తారో ఇవాళ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. గృహజ్యోతి గృహజ్యోతి విషయంలో కూడా బడ్జెట్లో చూస్తే రెండు వేల నాలుగు వందల కోట్లు పెట్టినారు. అంటే మన రాష్ట్రంలో తొంభై లక్షల మంది తెల్ల రేషన్ కార్డుదారులు ఉన్నారు. తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డుదారులకు నా రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తే యూనిట్కు నాలుగు రూపాయలు వేసుకుంటే కూడా ఎనిమిది వేల కోట్లు కావాలి కదా.